అరే అది ఎండిపోయింది, ఏం కాదు. అంటే నాకు చాలా పెద్ద పనులు అయితే వైకుంఠధామం ఇది రెండింటి ఇవ్వాలని చెప్తే చాయ్ కూడా తాగకుండా పొద్దుగాల పోయి నేను చేసుకొని వచ్చిన. ఈ వచ్చినాక నన్ను ఇష్టం వచ్చినట్టు టెంప్ట్ చేస్తూ ఉంటుంటే నన్ను అనని మాటలు అని గుద్దలు దమ్ముంటే పోటీ అంటావాను అది ఇదా అది అని చెప్పేసి మీరు వీడియోలు చూడాలి. ఆయన కార్పొరేటర్ లెక్కున్నాడు, నన్ను బెదిరిస్తున్నాడు. మా మా వాళ్ళందరినీ నేను వచ్చే వరకు కూడా నాతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు మా కార్పొరేటర్ తోటి. ఇంతలో ఏం చేసిండు, గుంపులా గోవిందా ఏం తీసిండో తెలియదు, తోపులాటల నా చేతి మీద దేనితోటో గీసిండు. అది ఆయన తాళం చేయనా మా వాళ్ళు ఏమంటారు అంటే అది ఒకటి నెయిల్ కట్టర్ ఏదో చెప్తా ఉన్నారు. అప్పటికప్పుడు జోబులకని తీసిండు అని చెప్పేసి అంటారు. అయితే నేనేమంటున్నా అంటే రాజకీయాలు ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ఉండాలి. నేను పదేళ్ల కాలంలో నేను ఎవరితో కొట్లాట పెట్టుకోలే, నేను ఎవరు జోలి పోలే. నాచారంలో ఈ ఒక్క మనిషి ఇంకా ఒకళ్ళు ఇద్దరు మనుషులు కావాలని నా మీద కక్ష కట్టి నన్ను, నేను పదేళ్లలో నాచారం పోలీస్ స్టేషన్కి ఏ రోజు నా కోసం రాలే. నేను నేను మొన్న వచ్చిన చిన్న విషయానికి నన్ను ఇబ్బంది పెడదామని అంటే నా వెనకాల రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక నా వెనకాల ఏవో చేస్తారు. ఇలా చూడండి, ఒక బీజేపీ నాయకుడు ఒక కాంగ్రెస్ నాయకుడు ఎక్కడైనా ప్రపంచంలో బీజేపీ కాంగ్రెస్ ఏదైనా అలయన్స్ ఉంటుందా? వాళ్ళు ఇద్దరు కలిసి వచ్చి నన్ను ఎదుర్కోనికి నన్ను గొడవ పెట్టుకోనికి ఇంత చేసిరు. కాబట్టి దయచేసి నేను చెప్తా ఉన్నా, రాజకీయాలు ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ఉండాలి. నీకు ఎలక్షన్ ఉన్న రోజు ఓ వారం పది రోజులు నువ్వు నేను నేను నువ్వు నన్ను నేను నువ్వు పుచ్చుకుంటాం నడుస్తుంది. కానీ నువ్వు ప్రతిరోజు రాజకీయం చేసి నన్ను ఇలా నన్ను డిఫేమ్ చేయాలని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు చూసినావా, అది అది తప్పు పరిస్థితి, అట్లాంటి పరిస్థితే లేదు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మరి మరొకసారి మరి నాచారం ప్రజలకి, అలాగే ఇప్పుడు మా రైతు బజారోళ్ళు అందరూ అరే మా వాళ్ళు అంటారు, అరే అన్న నువ్వు చేపించి ఎట్లా వచ్చి ఫోటో దిగుతాడు అని అంటున్నారు. ఎంత సంస్కారహీనమైనటువంటి పని చేయొద్దు కదా అట్లా చే అంటే ఆచారంలో లేని సమస్యలు లేని గొడవలు సృష్టించడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారు. కాబట్టి పోలీసులు కూడా దీని మీద తక్షణమే వాళ్ళందరినీ పిలిపించేసి ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో నాచారంలో క్రియేట్ చేయాలి. ఈ గొడవలు కొట్లాటలు ఇలా నాకు నా రక్తం చూసిండు, ఇలా నా రక్తం చూసిండు. మీ అందరికీ తెలుసు నేను ఒక పేషెంట్ని, ఎంత దుర్ దుర్మార్గంగా నా రక్తం చూసిండు ఇలా. అంటే నాచారంలో ఈ రాజకీయాలు ఇంత వేడిగా రాజకీయాలు చాలా మటుకు తెలియని విషయం ఏంటంటే అసలు ఎన్నికలు అనేవి ఇప్పుడు వస్తాయా రావా అయితే రావా కూడా తెలియదు. ఎందుకో ఇంతగానం నా మీద నన్ను నన్ను ఇప్పుడు నన్ను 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 ఏం చేస్తే మీరు గెలుస్తారు చెప్పండి. మీ ప్రజలలో మీకు అభిమానం ఉంటే ఆదరణ ఉంటే మీరే గెలుస్తారు కదా, నేను ఎందుకు గెలుస్తా?
ఫోన్లో నేను నీతోటైనా మాట్లాడినట్టు, అవునన్నా నువ్వు నాతోటే మాట్లాడినావు, ఎంత మాట్లాడినా పద్నాలుగు వేలు మాట్లాడినా పద్దెనిమిది వేలు ఉంటాయని చెప్పి. అయితే నా మనుషులే నేను చెప్పించినట్టు కదా, వైర్ కట్ అయింది అని అంటే ఆ రిపేర్ అప్పుడే ఇదంతా గొడవ కాకముందు వైర్ కట్ అయిందంటే వైర్ కూడా నేనే తెప్పించిన. వైర్ తెప్పించేసినాక ఇక నేను మా ఎవరైతే రిపేర్ చేస్తారో వాళ్ళని అడిగితే అన్న నువ్వు చెప్తేనే వచ్చినామని చెప్తే సరే అని చెప్పేసి అదే మాట వాళ్ళ ముంగడ చెప్పించినాక వాళ్ళు పోవాలి కదా. ఒక సంస్కారం ఉన్న వాళ్ళు అయితే నేను ఆడ పని చేపిస్తుంటుంటే మీరు వెళ్ళిపోవాలి కదా. వెళ్ళిపోకుండా అక్కడనే నిలబడేసేసి కార్పొరేటర్ తోటి దురుసుగా మాట్లాడుకుంటా అదే మాట్లాడుతుంటుంటే నేను వచ్చినాక కూడా నాతో మాట్లాడుతుంటుంటే నేనన్నా చూడండి భయ్, రాజకీయంగా నన్ను ఎదుర్కోవాలనుకుంటే దమ్ముంటే నాకు పోటీ చేయరు, నా మీద పోటీ చేసి మీరు గెలువుర్రి, అంతేగాని ఇవన్నీ చెయ్యొద్దు అని చెప్పేసి నేను చెప్పిన. చెప్పిన తర్వాత కావాలని చెప్పేసి నన్ను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసి అక్కడి నుంచి పోతలేడు. ఇక అరే పో బాస్, నీకు ఇది మంచి పద్ధతి కాదు, ఇది నువ్వు నువ్వు ఉండొద్దు ఈడ అన్నా, నేను చేపిస్తున్నా దగ్గర ఉండొద్దు కదా, పో అంటే పోతలేడు పోతలేడు. ఇక మాట మాట పెరిగింది. మా మార్కెట్లో లక్ష్మణ్ మళ్ళీ మార్కెట్లో ఉండే ఇంకో బాలు ఇద్దరు గొడవ పడుతున్నారు. ఈ గొడవ పడుతుంటే ఈ గొడవల గొడవ నన్ను దమ్ముంటే నువ్వు పోటీ చేయి అని చెప్పి నేను ఒక మాట అన్నానుకో, నన్ను గుద్దల దమ్ముందంటావా నన్ను అని చెప్పేసి ఒక రాంగ్ స్టేట్మెంట్ చేసి నన్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఆడికి మా కార్పొరేటర్ గారు మా లీడర్లు అందరూ కూడా చెప్పారు, అన్నా నిన్ను టార్గెట్ చేసిర్రు, నిన్ను రెచ్చగొడుతున్నారు, నువ్వు రెచ్చిపోకు అని అంటే నేను పొద్దున్న నుంచి ఛాయ్ కూడా తాగకుండా నేను ఎమ్మెల్యే గారితో జోనల్ కమిషనర్ దగ్గర మన నాచారం డివిజన్లో ఒక నాలుగున్నర కోట్లు శాంక్షన్ అయినాయి, అవి టెండర్లు అయినాయి. ఇంకా కొత్తగా రైతు బజార్లో ఒక మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కోసము.